Hello friends, welcome to my YouTube channel. ఈరోజు మన వీడియోలో ఎంతో హెల్దీ అయిన జొన్న పిట్టు ఎలా చేయాలో చూసేద్దాము. ఈ జొన్న పిట్టు హెల్త్కి చాలా మంచి చేస్తుందండి. అలాగే ఎదుగుతున్న ఆడపిల్లలకి ఎదుగుతున్న ఆడపిల్లల కాడ నుంచి వయసు అయిపోయిన ముసలి వాళ్ళ దాకా ఎవరైనా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ముఖ్యంగా నడువుల్లో బలానికి, కండరాల పుష్టికి, ఎముకల్లో బలానికి చాలా హెల్ప్ చేస్తుందండి. ముఖ్యంగా ఎదుగుతున్న ఆడపిల్లలకి చాలా హెల్ప్ అవుతుంది. ఇంక ఈ రెసిపీ విషయానికి వచ్చేస్తే, దానికన్నా ముందు, రెసిపీ కన్నా ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా ఈ రెసిపీ విషయానికి వస్తే, ముందుగా ఈ జొన్న పిట్టను రెడీ చేసుకోవాలంటే నేనైతే తెల్ల జొన్నలు తీసుకున్నానండి. తెల్ల జొన్నలు అయితే బాగుంటుంది. సో తెల్ల జొన్నలు ఒక కప్పు ఒక కప్పు అయితే మెజర్మెంట్ అయితే పెట్టుకోండి. ఒక కప్పు జొన్నలు తీసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకోండి. ఓవర్ నైట్ నానపెట్టుకొని మార్నింగ్ ఒక morning three to four times బాగా వాష్ చేసేసి ఫ్యాన్ కింద కానీ లేదా నీడెండలో కానీ ఆరనివ్వాలి బాగా. అలా ఆరని ఆరి బాగా ఆరిపోయిన తర్వాత, డ్రైగా ఆరిపోయిన తర్వాత మిక్సర్లో వేసేసుకొని పౌడర్లా చేసేసుకోవాలి. ఒక కప్పు జొన్న పిండికి హాఫ్ కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. లేదు మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం బెల్లం ఎక్స్ట్రానే యాడ్ చేసుకోండి. నేను జొన్న పిండి గ్రైండ్ చేసుకునేటప్పుడు యాలక్కాయ మర్చిపోయానండి. మీరైతే యాలక్కాయ వేసేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే కొంచెం కొబ్బరి పొడి, నేనైతే ఎండు కొబ్బరి పొడి వేసుకున్నాను. మీరు పచ్చి కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి పొడి అవన్నీ వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చి కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. అలా కలిపేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర తీసేసుకొని వాటర్ పో నింపేసుకొని ఏదన్నా కాటన్ క్లాత్, మెయిన్గా వైట్ యూజ్ చేయండి. ఎందుకంటే ఎలాంటి రంగు ఊరకుండా ఉంటాయి. ఇంకేదన్నా కలర్ అయితే రంగు ఊరే అవకాశాలు ఉంటుంది. సో వైట్ అయితే ప్రిఫర్ చేయండి. సో ఇలా మొత్తం పరిచేసుకొని అక్కడక్కడ లైట్గా హోల్స్ అయితే పెట్టేసుకోండి. హోల్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే పైదాకా ఆవిరి అనేది వచ్చేసి బాగా అయితే ఉడుకుతుంది ఈ పిట్ట అనేది. ఇలా మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత ten to fifteen minute ten minutes medium flame మీద, ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్ మీద కానీ ఉడకనిచ్చారంటే జొన్న పిట్ట అనేది రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ ట్రై చేయండి, చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.